Hi friends, welcome to my channel. ఈ మధ్య ఒక జోక్ చూశానండి. దేవుడు ప్రత్యక్షమైతే భక్తుడు కోరుకున్న వరం అది. ఆ వరం ఏంటో తెలుసా? ఆ భక్తుడు దేవుణ్ణి, భగవంతుడా, నాకు పొద్దున్నే ఏ ఇబ్బంది లేకుండా సాఫీగా విరోచనం అయ్యేటట్టు వరం ప్రసాదించు అని అడుగుతాడు. ఇది వినటానికి జోక్గానే ఉంది, కానీ నిజంగా దాంతో బాధపడే వాళ్లకు నిజంగానే అది వరం లాంటిదేనండి. అందుకే ఈరోజు మన టాపిక్ మలబద్ధకమా? అయితే ఈ ప్రయత్నాలన్నీ చేసి చూడండి, హాయిగా ఉంటారు. ఆ ప్రయత్నాలేంటో నేను చెప్తాను, వినండి. మలబద్ధకం అనేది అత్యంత సాధారణ సమస్య. అమెరికాలో దాదాపు ఇరవై శాతం మంది ఈ సమస్యను ఎదుర్కొంటూ ఉంటారు. తినే ఆహారం లేదా జీవనశైలి ఇందుకు కారణం అవుతుంటాయి. ఒక్కోసారి వాడే మందులు కూడా అందుకు కారణమవుతాయి. అయితే చాలామందికి తమకు గల మలబద్ధకానికి కారణాలు తెలియవు. దీన్ని దీర్ఘకాలిక మలబద్ధకంగా పేర్కొంటారు. ఈ సమస్యకు సంబంధించిన లక్షణాలేంటో చూద్దాం. వారంలో మూడు బవెల్ కదలికల కంటే తక్కువగా ఉంటే దాన్ని మలబద్ధకంగా పేర్కొంటారు. ఇతరత్రా ఇబ్బందికరమైన లక్షణాలు కూడా ఉంటాయి. బాత్రూంకి వెళ్తే ఇబ్బంది, ఉదరంలో అసౌకర్యం, విరేచనం గట్టిగా డ్రైగా కావడం వల్ల విసర్జన క్లిష్టంగా ఉండటం వంటి ఇతర లక్షణాలు ఉంటాయి. మలబద్ధకం వల్ల జీవన ప్రమాణం ప్రభావితం అవుతుంది. శారీరక, మానసిక ఆరోగ్యాలు దెబ్బతింటాయి. ఈ సమస్య నుంచి ఉపశమనానికి అనేక సహజ చర్యలను చేపట్టవచ్చు. సులువుగా, సౌకర్యంగా ఇంట్లోనే పాటించవచ్చు. మరవేంటో చూద్దామా? మొదటిది వినండి. మంచినీళ్ళు. మంచినీళ్ళు చాలినన్ని నీటిని తాగుతూ ఉండడం వల్ల ఇబ్బంది తగ్గుతుంది. శరీరంలో నీరు తగినంత ఉన్నప్పుడు మలబద్ధకం సమస్య రాదు. ఇక రెండవది చూద్దాం. పీచు పదార్థాలు. ఆహారంలో పీచు పదార్థాలు అధికంగా ఉండాలి. ముఖ్యంగా పులియని, కరిగే పీచు ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. మలబద్ధకంతో ఇబ్బంది పడేవారికి వైద్యులు కూడా ఇదే సలహా ఇస్తుంటారు. పీచు పదార్థాలు విసర్జనను సులువుగా మార్చుతాయి. విభిన్న పీచు పదార్థాలను వివిధ కేటగిరీలుగా విభజించుకోవచ్చు.
అవేంటో కూడా చూద్దాం. మొదటిది కరగని పీచు పదార్థాలు, రెండవది కరిగే పీచు పదార్థాలు. ముందుగా కరగని పీచు పదార్థాలేంటో చూద్దాం. వీట్ బ్రాన్, కూరగాయలు, పూర్తిస్థాయి ధాన్యాలు సులువైన విసర్జనకు దోహదపడతాయి. జీర్ణ వ్యవస్థను సక్రమంగా ఉంచుతాయి. ఇక కరిగే పీచు పదార్థాలేంటో చూద్దాం. ఓట్ బ్రాన్, బార్లీ, నట్స్, గింజలు, బీన్స్, లెంటిల్స్, బఠానీలలో ఎక్కువగా లభిస్తుంది. జామ, యాపిల్, ఆరెంజ్, క్యారెట్, కీరా మరియు ఆకుకూరలు వీటన్నింటిలో కూడా పీచు పుష్కలంగా లభిస్తుంది. ఇవన్నీ నీటిని చక్కగా పీల్చేసి విసర్జన సాఫీగా జరిగేందుకు తోడ్పడతాయి. రెండు రకాల పీచులు శరీరానికి అవసరమే. మలబద్ధకం లేకుండా ఉండేందుకు రెండింటి అవసరమూ ఉంటుంది. రోజుకు మహిళలకు ఇరవై ఐదు గ్రాములు, పురుషులకు ముప్పై ఎనిమిది గ్రాముల పీచు అవసరమవుతుంది. ఇక మూడవ దాని గురించి తెలుసుకుందాం. మూడవది ఏమిటంటే వ్యాయామాలు. ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామాలు చేస్తుంటే కొందరిలో మలబద్ధకం లక్షణాలు తగ్గిపోతాయి. ఇక నాలుగవ దాని గురించి తెలుసుకుందాం. ఇది అందరికీ చాలా ఇష్టమైనదేనండి. అదేనండి కాఫీ. పొద్దున లేవగానే మంచి కాఫీ తాగాలి అని అందరూ కోరుకుంటారు కదా. కొందరి విషయంలో ఈ సమస్య నివారణకు కాఫీ బాగా ఉపకరిస్తుందండి. కాఫీ తాగడం వల్ల బాత్రూంకు వెళ్లాల్సిన అవసరం వస్తుంది. జీర్ణ వ్యవస్థలోని కండరాలను కాఫీ ఉద్దీప్తం చేయడమే ఇందుకు కారణం. అలాగే కెఫినేటెడ్ కాఫీ ఆహారం మాదిరే ఉదరాన్ని ఉద్దీప్తం చేస్తుంది. ఈ ప్రభావం మంచినీళ్లు తాగడం కంటే అరవై శాతం దృఢంగా, డీకెఫినేటెడ్ కాఫీ తాగడం కంటే ఇరవై మూడు శాతం దృఢంగా ఉంటుంది. కాఫీలో కూడా కొద్దిపాటి సాల్యుబుల్ పీచు పదార్థాలు ఉంటాయి. ఇవి ఉదరంలోని బ్యాక్టీరియా సమతుల్యాన్ని మెరుగుపరచడం ద్వారా మలబద్ధకాన్ని నిరోధిస్తాయి. ఉదరంలోని కండరాలను ఉద్దీప్తం చేయడం ద్వారా మలబద్ధకాన్ని నిరోధించటంలో ఉపకరిస్తుంది. సో కాఫీ తాగడంలో ఎవరికీ ఎటువంటి ప్రాబ్లం ఉండదుగా. అందరూ ఆనందంగా హాయిగా కాఫీ తాగేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఈ సమస్య ఉన్నవాళ్ళు కాఫీ చక్కగా తాగేయండి.
ఇక ముఖ్యమైనవి వాటి గురించి మాట్లాడుకుందాం. ఇవి ప్రోబయాటిక్స్ అండి. ఇవి ముఖ్యమైనవి. ఇవి లభించే ఆహారం తిన్నా లేదా ప్రోబయాటిక్ సప్లిమెంట్లు తీసుకున్నా ఫలితం ఉంటుంది. ప్రోబయాటిక్స్ దీర్ఘకాలిక మలబద్ధకాన్ని నిరోధిస్తాయి. ఉదరంలో బ్యాక్టీరియా అసమతుల్యంగా ఉన్నప్పుడు కొందరిలో దీర్ఘకాలిక బ్యాక్టీరియా తలెత్తుతుంది. కాబట్టి ప్రోబయాటిక్ ఈ బ్యాక్టీరియాను సమతుల్యపరుస్తాయి. Lactic acid, short chain fatty యాసిడ్స్ను ఉత్పత్తి చేయడం ద్వారా సమస్యకు చికిత్సగా ఉపకరిస్తాయి. అలాగే విసర్జనను సులువుగా చేస్తాయి. ముఖ్యంగా పెరుగు వంటివి బాగా ఉపకరిస్తాయి. చాలా బాగా పెరుగును తీసుకుంటూ ఉండండి. ప్రోబయాటిక్ సప్లిమెంట్లు కూడా ఉపయోగకరమైనవే. నాలుగు వారాల పాటు తీసుకుంటే ఫలితం ఉంటుంది. ప్రోబయాటిక్ పీచులు జీర్ణ వ్యవస్థ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇవి ఉదర ఆరోగ్యాన్ని కాపాడి తద్వారా మల విసర్జనను సౌకర్యవంతం చేస్తాయి. ఇక ఉల్లి, వెల్లుల్లి, అరటి ఉదరంలో మంచి బ్యాక్టీరియాను వృద్ధి చేస్తాయి. ఇక నెక్స్ట్ ఏంటో చూద్దామా? ఇది మెగ్నీషియం సిట్రేట్. మలబద్ధకానికి మెగ్నీషియం సిట్రేట్ ప్రసిద్ధిగాంచిన చికిత్స. మెగ్నీషియం సప్లిమెంట్లను తగు మోతాదులో తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఇక చివరగా ముఖ్యమైన ఒకటి ఫ్రూట్ ఉందండి, అది కూడా చూసేయండి. పురూన్స్. ప్రూన్స్ వీటి రసం మలబద్ధకానికి సహజ చికిత్స. వీటిలో సహజ లాక్సేటివ్ గుణాలు ఉంటాయి. పీచు కంటే ప్రూన్స్ ఎక్కువ ప్రయోజనాలు కలుగజేస్తాయి. రోజుకు రెండుసార్లు చొప్పున ప్రూన్స్ తీసుకుంటే ఫలితం ఉంటుంది. ఇవండి మలబద్ధక సమస్యను నివారించటానికి ఇన్ని రకాల ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. దీనికోసం దేవుడిని ప్రార్థించవలసిన అవసరం కూడా లేదు. అందుకే మనకు అందుబాటులో ఉన్నవే నేను చెప్పాను. బాగా మంచినీళ్ళు తాగండి, పీచు పదార్థమున్న ఆహారాలు తీసుకోండి, చక్కగా వ్యాయామాలు చెయ్యండి, మీ అందరికీ ఇష్టమైన కాఫీని తాగండి, ప్రోబయాటిక్స్ ముఖ్యంగా పెరుగు బాగా తినండి. ఇక వీలైతే మెగ్నీషియం సిట్రేట్ సప్లిమెంట్స్ తీసుకోండి. ప్రూన్ జ్యూస్ కూడా ఇప్పుడు అన్ని షాప్స్లో బాగా దొరుకుతుంది.
అది కూడా వాడి చూడండి. ఇక మీకు మలబద్ధకం ఎందుకుంటుంది? అది మీ జోలికి రానే రాదు. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ పాటించి అందరూ కూడా ఈ మలబద్ధక సమస్య నుంచి దూరం అవ్వండి. మరి ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మంచి ఇన్ఫర్మేషన్ కాబట్టి అందరితో కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా బెనిఫిట్ అవుతారు. అలాగే నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిక ఉంటాను. ఇలాంటి మంచి మంచి విషయాలతో మళ్ళా మిమ్మల్ని కలుసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, చాలాసేపు ఓపికగా వాచ్ చేశారు. Thank you, thank you friends, thank you for watching.